కదా మొత్తం మన ఎట్టి పరిస్థితుల్లో మూడు వందల మూడు పనులు మొత్తం ఉండేది అన్ని ఒకే రోజు ప్రారంభోత్సవం చేయాలి జాగ్రత్త తర్వాత క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావాలండి వర్క్ రోజువారీ ఫాలోఅప్ చేయండి క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావటండి తెలియగారు

మిగతా మిగతా పన్నెండు నెల్లాగారు నాకు ఇచ్చేయాలని ఇబ్బంది లేదు కదా ఈగారు నమస్తే నమస్తే మొత్తం మూడు వందల మూడు పనులు దాంట్లో డెబ్బై రెండు పనులు స్టార్ట్ కావాలి ఇంకా ఆల్మోస్ట్ ఆల్ వంద పనులు అయిపోయినాయి మిగతా మిగతాస్ ఉన్నాయి అయిపోతాయి కానీ డెబ్బై రెండు పనులు ఇంకా స్టార్ట్ కాలి కొంచెం సైమెంటేస్ రెండో పెట్టించండి తర్వాత బుజ్జిరెడ్డి గారు అని కాంట్రాక్టర్ వచ్చేసిందే జాగ్రత్త అప్ చేయండి ఈ మూడు వందల మూడు మందు ఒకే రోజు మనం చెప్పిన సమయానికి ప్రారంభోత్సవం జరగాల అది కార్పొరేషన్ గౌరవమే మీకు గౌరవమే నాకు గౌరవమే అది రెండో లేదంటే ఎక్కడ క్వాలిటీ విషయం కాంపొండైన్స్ కావాలంటే బౌక్రెస్ బాబుల్ని వర్క్లు అయినా ఎక్కడ కూడా మీరు ఆ టెంపో దక్కకుండా రెగ్యులర్గా ఫాలో అప్ చేసుకోండి మొత్తం మూడు వందల మూడు అభివృద్ధి పనులు కూడా మనం ఒక కేర్ బాగా మోసూ కంప్లీట్ చేయాలా రోజు ఎక్కడ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ మళ్ళీ త్రీ ఫోర్ డేస్ తర్వాత ఎక్కడైనా కాంప్రమైజ్ అయినట్టు తెలిస్తే ఎవరికి పేమెంట్ కూడా చెప్పండి లైక్ షేర్ సబ్స్క్రైబ్ మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో